Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. పెసరపప్పుతో ఇంకొక హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పును నైట్ అంతా నానబెట్టాను. పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేస్తున్నాను కాబట్టి నైట్ నానబెట్టాను. మీరు ఈవినింగ్ స్నాక్ లాగా చేస్తున్నట్టయితే పొద్దున్నే నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇలాగ నానబెట్టుకున్న పెసరపప్పును ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు మొత్తం వంపేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఈ పెసరపప్పును వేసుకోండి. పెసరపప్పును వేసుకొని ఏ కప్పుతో అయితే పెసరపప్పు వేసామో అదే కప్పుతో ఒకటి లేదా ఒక వన్ అండ్ హాఫ్ కప్పు దాకా నీళ్ళను వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోండి. విజిల్లోని గాలి మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్లో ఉడికించుకున్న పెసరపప్పు వేయండి. గరిటెతో కలపద్దు. ఇలాగ స్ట్రైనర్లో పెసరపప్పు వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని రెండు మూడు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ బాగుండిద్ది, మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. దీనిలోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా తాలింపు దినుసులను వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకొని మజ్జిగ మిరపకాయలు వేసుకోండి. మజ్జిగ మిరపకాయలు వేసుకుంటే అక్కడక్కడ తినేటప్పుడు బాగుండిద్ది. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మజ్జిగ మిరపకాయలు కొంచెం రంగు మారిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే ఒక ఎండు మిరపకాయని సగానికి తుంచుకొని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తపడ్డ తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఉల్లిపాయలు కొంచెం దోరగా వేయించుకోండి. ఎక్కువ రంగు మారాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత మనం స్ట్రైనర్లో వేసుకున్న పెసరపప్పును వేసుకొని లైట్గా ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని సాంబార్ కారం, నల్ల కారం లేకపోతే కరివేపాకు కారం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇలాగా కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఈ guggillu తినేటప్పుడు అక్కడక్కడ మజ్జిగ మిరపకాయలను కొరికి తింటే ఇంకా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you.